రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముదిరాజ్ సోదరులారా, ఐక్యం కండి. ఐక్యమైతేనే మీకు మనుగడ ఉంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని పక్కన పెట్టింది, పూర్తిగా దాని మూల్యం చెల్లించుకుంది, పార్టీనే పతనం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ కూడా పక్కన పెట్టింది. రానున్నటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా ముదిరాజుల యొక్క సత్తా చూడబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముదిరాజులారా, చలిచీమల చేత చిక్కి బలవంతమైన సర్పము చావదే సుమతి అన్నారు వేమన. మనం ఈ చలిచీమల కున్న ఐక్యమత్యం ఎంత అమోఘంగా పనిచేసిందో మీరు చూడండి. మనం మన అందరం ఐక్యమైతే ఈ రాష్ట్రాన్ని పరిపాలించవచ్చు. మీరు ఏ పార్టీలైనా ఉండండి, ఏ పార్టీకైనా ఓడిగం చేసుకోండి. ముదిరాజులు పోటీ చేసినప్పుడు ముదిరాజులకు ఓటు వేయాలనేటువంటి జ్ఞానంలో మీరుంటే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వివిధ పార్టీలలో ఉంటూ వివిధ పార్టీల జెండాలు మోస్తూ వాళ్ళ అభివృద్ధికై పాటుపడుతున్నారు, మిమ్మల్ని అణగదొక్కుతున్నారు. ఎక్కడ చూసినా ముదిరాజులకు ఒక్క పదవి కూడా ఇస్తలేరు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం, మనందరం గ్రహించుకోవాల్సినటువంటి విషయం. చైతన్యవంతులు కండి. ఐక్యమత్యమే బలం, ఐక్యమత్యమే మనని అత్యున్నతమైన స్థానంలో కుసబెడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముదిరాజులు మరి ఏదైనా వ్యాపారాలు చేసినా వాళ్ళకి సహకరించండి. ముదిరాజులు ఏదైనా కార్యక్రమాలు నిర్వహించినా వాళ్ళకి సహకరించండి. ముదిరాజులు అభివృద్ధి పదంలోకి వస్తుంటే చేయూతనిచ్చి మీరు ఆద ఆదరించండి. నీకు నువ్వే ఆదరించుకోకుంటుంటే, నీకు నువ్వే చేయూతనిచ్చుకోకుంటుంటే మీ పతనం మీరే కోరుకున్నట్టు అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పెద్దలు చెప్పిన మాట వినండి, పెద్దలు చెప్పిన మార్గంలో నడవండి, పెద్దలు చెప్పిన మార్గంలో విజయాలు సాధించండి. మీకు విజయం తప్పకుండా వస్తుంది. చలిచీమల చేత చిక్కి బలవంతమైన సర్పము చావదే సుమతి అన్నాడు. మరి మన అందరం ఐక్యమత్యమైతే మన బలం ఏంటో తెలుస్తుంది. మీ Yadagiri Rajayogi Mudiraj, Bhuvanagiri contested M P, Sircilla contested M L A.